SMH news కి స్వాగతం. తెలంగాణలో మళ్లీ బర్డ్ ఫ్లూ కలకలం రేపుతోంది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని ఓ పౌల్ట్రీ ఫామ్లో అనుమానాస్పదంగా వేలాది కోళ్లు మృతి చెందాయి. గత నాలుగు రోజుల క్రితం కోళ్ల రక్త నమూనాలు సేకరించిన అధికారులు పరీక్షల అనంతరం ఇవి బర్డ్ ఫ్లూ కేసులేనని స్పష్టంగా నిర్ధారించారు. దీంతో అప్రమత్తమైన అధికారులు మృత కోళ్లను జేసీబీ సహాయంతో గుంత తవ్వించి పూడ్చేశారు. పౌల్ట్రీ ఫామ్ యజమానులు లక్షల రూపాయల ఆస్తి నష్టంతో శోకసంద్రంలో మునిగిపోయారు. ఇకపై పౌల్ట్రీ ఫామ్ నుంచి కోడి గుడ్లను అమ్మొద్దని అధికారుల ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద మాంసం లేదా గుడ్లను వినియోగించరాదని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు.
దాన్ని మట్టి కప్ మట్టి కప్పేసినాము, ఏమీ కనిపిస్తలేదు మరి, లేకపోతే చాలా ఉంటాయి.
Ready sir.
ఆ గేట్ గేట్ పెట్టించేసి, అది రాగానే గేట్ పెట్టేసాను.
సార్ వాళ్ళ గేట్ క్లోజ్ చేయమ్మ.